kavitha గారు కరెక్ట్గా ల్యాండ్ అయ్యే ఒక రోజు ముందు లేఖ లీక్ కావడము ఏదైతే ఉందో, ఆమె ఆ డేట్ చూస్తే ఏంటంటే మే సెకండ్ రాసినట్టు ఉంది. మే సెకండ్ రాసినప్పుడు ఇప్పటిదాకా ఎందుకు ఆగాలి?
అవును
లీక్ చేయాలనుకున్న వాళ్ళకి మే ఫిఫ్త్కో మే టెన్త్కో కూడా లీక్ చేయొచ్చు కదా. ఎగ్జాక్ట్లీ తను ల్యాండ్ అయ్యే ముందు ఏదైతే లీక్ అయిందో, ఈ అన్ని సమీకరణాలను మనం చూస్తే ఏంటంటే అసలు లీక్ ఎవరు చేశారన్నది పెద్ద ప్రశ్నగా ఉంది. ఎవరు చేసి ఉంటారు? అయితే KCR చేసి ఉంటాడు, లేదంటే సంతోష్ గారు చేసి ఉంటారు, లేదంటే కేటీఆర్, లేదంటే తనే లీక్ చేసుకొని ఉండొచ్చు.
అవును.
ఈ నాలుగు అంశాలను కనుక మనము విశ్లేషిస్తే KCR లీక్ ఎందుకు చేస్తాడు? ఎందుకంటే ఆ లేఖలో కొన్ని తను చేసిన తప్పిదాలను కూడా తను ప్రశ్నించడం జరిగింది కాబట్టి ఆ లేఖ లీక్ చేస్తే తెలంగాణ సమాజానికి KCR ఏం సమాధానం చెప్పుకుంటాడు అన్నది ఒకటి ప్రశ్న.
ఎస్.
రెండు, కూతురికి ఆ లేఖ లీక్ చేయడం వల్ల కూతురికి తండ్రికి మధ్యలో గ్యాప్ ఉందన్నది అయితే తెలుస్తుంది కదా ప్రజల్లోకి. అది కుటుంబ కలహాలు రోడ్డు మీద పెట్టుకోవాలని చెప్పేసి ఏ తండ్రి కూడా భావించడు. అంటే KCR అయితే దీన్ని లీక్ చేసి ఉంటాడని చెప్పి మనం అనుకోవద్దు. రెండు, సంతోష్ గారు. సంతోష్ గారు KCR గారు తెలియకుండా సంతోష్ గారు లేఖ లీక్ చేసే ఛాన్స్ ఉంటుందా? ఛాన్సే లేదు. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా ఆయన నమ్మిన బంటుగా ఉంటూ ఈ రోజు వరకు ఏ విషయంలో లీక్ కానటువంటిది, వాళ్ళ మధ్యలో ఎన్నో గోప్యంగా ఉన్న విషయాలు ఏది ఈ రోజు వరకు లీక్ కాలేదు కాబట్టి ఆయనకి ఆ నమ్మకం ఉంది కాబట్టి ఈ రోజు వరకు అడంగా కంటిన్యూ అవుతున్నాడు. జనరల్గా పెద్ద పొలిటీషియన్ల మధ్యలో టూ త్రీ ఇయర్స్ తర్వాత చాలామంది వస్తుంటారు పోతుంటారు నెంబర్ టూ పొజిషన్లో. కానీ ఇంకా సంతోష్ గారు అక్కడ కంటిన్యూ అవుతున్నారు అంటే మీనింగ్ ఏంటి? లేఖ బయట పెడితే ఆయన కుర్చీకి ఆయన గొయ్యి తవ్వుకున్నట్టే కదా. కాబట్టి సంతోష్ గారు తన కెరియర్ని రిస్క్లో పెట్టి లేఖ రిలీజ్ చేసి ఉంటాడని చెప్పి నేను అనుకోవట్లేదు. కమింగ్ టు కేటీఆర్ గారి విషయానికి వచ్చినట్లయితే, కేటీఆర్ గారు ఇప్పుడు భవిష్యత్తులో నేను నెంబర్ టూ అని ఆల్రెడీ వరంగల్ సభ ద్వారా తెలిసిన తర్వాత, ఆయనకి పాత్ క్లియర్గా ఉన్న తర్వాత అందరినీ కలుపుకొని వెళ్ళాలనుకుంటాడు. కానీ గ్యాప్ పెంచుకొని మళ్ళీ ఇంకో షర్మిలాని తన ఇంట్లోనే ఇంకో షర్మిల గారిని తయారు చేయాలన్న ఆలోచనలో కేటీఆర్ ఉంటాడని నేను అనుకోవట్లేదు. కాబట్టి K T R is also out of the scope అనిపిస్తుంది. సో ఆబ్వియస్గా మనం చూస్తే నేనే రాశాను, నేనే లీక్ చేశాను అనేది క్లారిటీ వస్తుంది కదా. అంటే తనే రాసి ఉండొచ్చు, తనే లీక్ చేసి ఉండొచ్చు అన్నది ఒకటి ఆలోచన. సో ప్రశ్న ఏంటంటే తను ఎందుకు లీక్ చేయాల్సి వచ్చింది అన్నది నెక్స్ట్. సో తను ఎందుకు లీక్ చేయాల్సి వచ్చింది అనేది అంశంలో కనుక మనం వెళ్ళి చూస్తే, బేసికల్గా తను చాలా రోజుల నుంచి ఒక మూడు నెలల నుంచి నాకు పార్టీలో రావాల్సిన గుర్తింపు రావట్లేదు, నన్ను ఏ మీటింగ్లకు పిలవట్లేదు, నన్ను ఎక్కడ కూడా ఇన్వాల్వ్ చేయట్లేదు, నా పొజిషన్ ఏంటి ఇవాళ, what is my position in the party అని ఇప్పటికీ చాలా సందర్భాల్లో తను అడుగుతున్నట్టు మనం చూస్తున్నాం.
అవును.
తన యొక్క నిరసనను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియజేస్తూ వెళ్తున్నట్టు మనకు కనబడుతుంది. పార్టీకి సంబంధం లేకుండా తనే మీటింగ్స్ పెట్టుకొని వెళ్ళడము మనం చూస్తున్నాం. అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే it's a emotional blackmailing అండి. బేసికల్గా పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తే ఏంటంటే అడిగాము చేయలేదు, ఇప్పుడు ఏంటంటే ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్, మీరు కనుక నేను అడిగింది ఇవ్వకపోతే రైట్? నేను పార్టీని డ్యామేజ్ చేస్తాను, మిమ్మల్ని డ్యామేజ్ చేస్తాను, నేను డ్యామేజ్ అయినా పర్లేదు కానీ మిమ్మల్ని మాత్రం నేను డ్యామేజ్ చేస్తాను అని చెప్పకనే చెప్పినట్టు నాకు అనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు స్పందించిన విధానం చూస్తూ ఉంటే లెటర్ రాగానే కనీసం బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని అది ఎక్కడి నుంచి లీక్ అయింది ఏంటి అన్నది కొంచెం అర్థం చేసుకున్న తర్వాత then they have to attack, అంతే కదా. సో ప్రతిదానికి అంటే అర్ధరహితంగా అంటే ఇమ్మీడియట్గా ఇది కాంగ్రెస్ కుట్ర అంటే KCR ఫామ్ హౌస్లో పిల్లి పాలు తాగినా కానీ ఆ పిల్లికి అది రేవంత్ రెడ్డి పంపించారనే పరిస్థితి నాకు కనబడుతుంది ఆలోచిస్తే. అంటే అది కాదు కదా, ఇప్పుడు kavithaతో మాట్లాడి ఉన్న తర్వాత వీళ్ళు స్పందించుంటే బాగుండు. వీళ్ళు ఒకటి స్పందించారు రేవంత్ రెడ్డి కుట్ర అది ఇదని, ఇంకో వైపు చూస్తే ఆమె వచ్చి నేనే రాశానని చెప్పింది, రైట్?
ఎగ్జాక్ట్లీ.
ఇక ఆమె రాసిన తర్వాత రిలీజ్ చేయడం ఎవరైనా చేయొచ్చు కదా, దాన్ని ఏముంది, రైట్?
అవును,
ఎవరైనా రిలీజ్ చేయొచ్చు. సో అంటే వాళ్ళు వాళ్ళ యొక్క గ్రౌండ్స్ని చెక్ చేసుకోకుండా అంటే అంటే ఈ ఈ ఆర్గ్యుమెంట్ చూస్తే ఏమవుతుందంటే మిగతా సందర్భాలలో కూడా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ మీద చేస్తున్న అలిగేషన్స్ కూడా కొన్ని సందర్భాలలో ఫేక్ అలిగేషన్స్ అనే దానికి ఇది నిదర్శనం అవుతుంది కదా.
నిదర్శనం.
అంటే ఎందుకంటే ఆర్గ్యుమెంట్ పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఆర్గ్యుమెంట్ పెట్టాలి, రైట్? సో వీళ్ళు తొందరపడి పెట్టారు, ఆమె వచ్చేసి నేనే రాశానంది, ఇది is self goal, right? So ఇప్పుడు కమింగ్ టు రేవంత్ రెడ్డి గారి పాత్ర ఉందా లేదా, రైట్? సో రేవంత్ రెడ్డి గారు వల్లనే kavitha నడుస్తుంది, kavitha నడుస్తుంది అనేది బీఆర్ఎస్లోనే ఒక వర్గం నడుపుతున్నటువంటి చర్చ, బయట నడవట్లేదు.
ఎస్,
బీఆర్ఎస్లోనే ఒక వర్గంతో అది ఎవరు నడిపిస్తున్నారో తెలియదు కానీ kavitha గారికి అంతకుముందున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి బిజినెస్ సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధాన్ని ముందుకు తీసుకొచ్చేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లోనే kavitha గారు ముందుకెళ్తుంది.
kavitha ముందుకెళ్తుంది.
ఆయనే డైరెక్షను, కర్త, కర్మ, క్రియ, దాని వల్లనే kavitha గారు ముందుకు వస్తున్నారు. సరే, ఇది ఒక బీఆర్ఎస్ దాన్ని స్టార్ట్ చేసినప్పుడు బిఏ బీజేపీ దాన్ని అందుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే బీజేపీ పాయింట్ ఆఫ్ వ్యూ ఇద్దరు శత్రువులే కాబట్టి వాళ్ళు దాంట్లో ఇంకొంచెం ఏలు పెట్టి దాన్ని పెద్దగా చేయడంలో తప్పులేదు.